చూడండి, కోతులు ఈ విధంగా అలవాటు చేస్తున్నాం. ఇది కొత్త గ్రామం. కోతులు పట్టడానికి ఇట్లా అలవాటు చేస్తున్నాం.
బా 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 బా. అన్న కొరుకుతాయి పైన ఒకటి కొడితే అన్ని పడి కొరుకుతాయి.
ఇట్లా కోతులు వస్తున్నాయి చూడండి.
అన్న రావద్దన్నా, కొరుకుతాయి మళ్ళీ పైన పడతాయి.
అలవాటు చేయడం, ఇది అలవాటు చేస్తున్నాం. ఇవి బాగా ఇబ్బంది పెడుతున్నాయి ప్రజల్ని, అందుకే పట్టిస్తున్నారు కోతుల్ని. వీటికే హాని ఉండదు, పట్టి అడవిలో వదులుతాం అంతే, జస్ట్ అలవాటు చేస్తున్నాం. ఇక్కడ గ్రామ ప్రజలు ఉన్నారు అక్కడ.
అలా షూ కళ్ళన ఆవంతర దిగావద్దే.
నాకు బొగ్గులు నాకు సేడారు సార్. చూడండి, కోతులు పడుతున్నాం. బోన్లో ఎట్లా వస్తున్నాయి కోతులని చూడండి. ఓయ్ అచ్చా బిన్ my జాదా బెట్ సపత్ర బోనస్ బో ఆ వాంతులు పెట్టినాయి నిక్లేలు మొత్తం. సార్ ఫస్ట్ ట్రిప్ పట్టాం, ఇది సెకండ్ ట్రిప్ చూడండి. ఫస్ట్ ట్రిప్ అయితే ఒక 50 దొరికినాయి. వాందల కారు మొడకలు బేసి దొక్కదు పేకది మరలా వాందర కారు కొట్టపరదు బిడ్డ. ట్రిప్ మరలేదు బో, మరలా బో. చూసారు సార్, ఇంకో ట్రిప్ పట్టాం కోతులు. కోతులు పట్టేస్తున్నాం చూడండి. కోతులు పట్టి ఉన్నాం మళ్ళీ ఒక 20 దాకా. ఇంకా బయట ఉన్నాయి కోతులు. కోతి చూడండి ఎలా వస్తుందో. కోతి డేర్ కోతి ఇవన్నీ చూసుకోండి. కోతులు ఉన్నాయి ఇంకా బయట, పట్టేది ఉంది, ఇంకా పట్టేది ఉంది చూసుకోండి. చూసారా ఈ కోతి ఎలా వస్తుందో చూడండి. కోతులు ఎట్లా పట్టిస్తున్నామో మీకు మళ్ళీ పట్టినాక వీడియో చూపిస్తాను. పడ్డాయన్నా కోతులు?
పట్టాయి పట్టాయి.
సార్ చూసుకోండి, ఈ కోతులన్నీ కూడా నల్గొండ సైడ్ పట్టించారు. దగ్గర దగ్గర 102 కోతులు దొరికినాయి. వాళ్ళ గ్రామంలో ఇబ్బంది ఉండేసరికి పిలిపించి మాతో పట్టించారు. వాటికి ఏ హాని ఉండదు. ఈరోజు అడవిలో గ్రామ ప్రజలే తీసుకెళ్ళి మంచి అడవి చూసి వదిలిపెడతారు. మాకే సంబంధం ఉండదు, మేము పట్టే వరకే. కాబట్టి మీ గ్రామంలో కూడా కోతులు ఇబ్బంది ఉంటే మాకు ఫోన్ చేయండి. మా నంబర్ మీ స్క్రీన్ మీద ఉంటుంది, చూసుకోండి.
ఆహా.
ఏం లేదు, కొత్తగూడెం ఉంటారు తలపించేసి అంతే.
గీకో.
ఇంకేముంటాయి భయ్?
చూడండి ఫ్రెండ్స్.
అరే మీరు ఇరారా అది.